ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile, be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని పాలకేంద్రం సమీపంలో దాత కోన వెంకటేశ్వరరావు నిర్మాణం చేపడుతున్న పోలేరమ్మ తల్లి ముఖద్వార స్థలాన్ని పరిశీలించారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, పట్టణ అధ్యక్షులు సత్యనారాయణతో పాటు కమిషనర్ వెంకటరామరెడ్డి అధికారులు ఉన్నారు. వ్యాపారస్తులు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాగా ఆ సమస్యలకు పరిష్కార మార్గాలను తప్పకుండా చూపుతామని వ్యాపారస్తులకు ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని ఇరవై నాలుగో వార్డులో ఉన్న శ్రీశక్తి భవనంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేశారన్నారు. ఆరోగ్య పట్ల ప్రభుత్వం ప్రత్యేక దృష్టిని సారిస్తూ ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందేలా చర్యలు తీసుకుంటున్నారని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్తో పాటు అధికారులు, వైద్యులు, మహిళలు, నాయకులు ఉన్నారు.
విశాఖపట్నం నుంచి పంపించారు. సఖీ సురక్ష మీకు ఎక్స్ప్లెయిన్ చెప్పేదానికోసం నేను వైజాగ్ నుంచి ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఆ డిసిషన్ గురించి అన్ని కూడా మీకు ఇప్పుడు చెప్తాడు. అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఆవా సత్యం గారికి, రాజేశ్వర గారికి, మెప్మా ఐసిఎస్పీడీ గారికి, అదేవిధంగా పులికల రాజేశ్వర గారికి, సిఐ గారికి, ఆనంద్ గారికి, దుర్గేష్ గారికి, అదేవిధంగా మహిళా సోదరిమణులకు, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ,
మరి ఈరోజు మన
కాన్సెప్ట్ ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం పెట్ట కాబట్టి మీలో అవేర్నెస్ తెచ్చేదానికోసం ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఈ టెస్ట్లన్నీ కూడా చేయించుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అయితే ఈ టెస్ట్లన్నీ కూడా మీరు మామూలుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి బయట ప్రైవేట్గా చూపించుకోవాలంటే పదివేల రూపాయలు డబ్బులు అవుతుంది. దాన్ని ఉచితంగా ఏర్పాటు చేసి మహిళలు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలి అనే కాన్సెప్ట్ ఈరోజు మన ముఖ్యమంత్రి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం చెప్పని కూడా తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వంలో ఈ బిల్డింగ్ కట్టాం. మళ్ళీ ఇప్పుడు కూడా పక్కన ఇంకొక అర్బన్ హెల్త్ సెంటర్ అని చెప్పారు కూడా, దానికి కూడా డెబ్బై లక్షలు శాంక్షన్ చేశాం. అదేవిధంగా టిడ్కో ఇళ్లలో కూడా అక్కడ కూడా అర్బన్ సెంటర్ పెడతా ఉన్నాం. దానికి కూడా కోటి రూపాయలు శాంక్షన్ చేశాం. గత ప్రభుత్వాల్లో ఎక్కడా కూడా ఒక రూపాయి ఇలాంటి పనులకు ఉపయోగించే దాఖలాలు లేవు. అందుకని ఎప్పుడు కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మన రాష్ట్ర ప్రజలు రాష్ట్రాల గురించి ఆలోచిస్తూనే ఉంటారు కాబట్టి ఏ కార్యక్రమం కూడా మంచి పని చేస్తూ ఉంటాడు. మరి గతంలో చూశారు పరిపాలన, ఆయన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి అన్ని బ్యాంకులు అప్పు చేసి అప్పులు కట్టకుండా బ్యాంకులు అప్పు తీసుకునే పరిస్థితి కూడా లేదు. ఈ రోజు ఆ బ్యాంకర్స్ అందరితో మాట్లాడి ఆ అప్పులు కట్టి మళ్ళా ఈ రోజు దారిలో పెట్టినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. కాబట్టి అన్ని రాష్ట్రాల కన్నా మన రాష్ట్రంలో బాగా చేయాలనే కాన్సెప్ట్ మన ముఖ్యమంత్రి ఉంది కాబట్టి ఈరోజు కేంద్రం సహాయ సహకారాలు తీసుకొని అన్ని ప్రోగ్రాంలు మన స్టేట్లో జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ ఏ ఏ స్టేట్లో కూడా జరగట్లే. ఈయన మన స్టేట్ పరిస్థితి బట్టి చెప్పి మనకి నిధులు తెచ్చి ఈ రోజు అన్ని రకాలుగా మనం పనిచేస్తున్నామంటే అది మన ముఖ్యమంత్రి అన్నటువంటి దూర దృష్టి అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దీన్ని అందరూ కూడా మీరు వినియోగించుకోవాలి. తెలియని వాళ్ళు కూడా చెప్పి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మీరు అన్ని టెస్టులు చేస్తారమ్మా, మీరు పలానా దగ్గర పోయి చేయించుకోండి, ఏదైనా ముందుగా కనుక్కుంటే మరి ఆ జబ్బుని అరికట్టే విధానం ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా చెప్పాలని చెప్పని తెలియజేస్తూ దీనిలో పెద్దవాళ్ళే కాదు అందరూ కూడా మరి ఈ అంగన్వాడీలు కావచ్చు, స్త్రీలు ఎవరైనా ముప్పై ఐదు సంవత్సరాలు దాటేటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చెప్పని కూడా ఏర్పాటు చేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లో కూడా ఒక ఆర్చి నిర్మించాలనే ఉద్దేశంతో ఒక దాత ముందుకొచ్చాడు, మన వెంకటేశ్వరరావు, కోన వెంకటేశ్వరరావు. ఆయన ముందుకొచ్చి ఈ ఆర్చ్ నేను చేస్తాను సార్ అన్నాడు. దానికి మనం కూడా పర్మిషన్ ఇచ్చాం. అందుకోసం ఎందుకంటే వెంకటగిరి టౌన్ని ఒక ప్రత్యేకంగా ఎటు చూసినా కానీ ఈ గ్రామంలో ఒక మహాతల్లి పోలేరమ్మ ఉందనే ఉద్దేశంతోనే ఆర్చ్ కట్టడానికి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.